Hi friends, welcome to our channel. ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో DSC కోసం అదేవిధంగా మిగతా ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నారో వారందరి కోసం ఈ వీడియోని తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీరు పూర్తిగా చూడడం ద్వారా మీకు నోటిఫికేషన్, DSC notification ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు రిజల్ట్స్ ఉంటుంది, ఎప్పుడు పోస్టింగ్ ఉంటుంది అనే దానిపైన పూర్తి అవగాహన అనేది వచ్చే విధంగా మీ ప్రిపరేషన్ అనేది ప్రణాళికాబద్ధంగా పోయే విధంగా ఈ వీడియోలో రూపొందించడం జరిగింది. వీడియోని ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోస్ అనేది గవర్నమెంట్ జాబ్ అప్డేట్ గురించి మీ ముందుకు తీసుకొని రావడం ద్వారా మీకు నోటిఫికేషన్ అనేది రావడం అనేది జరుగుతుంది. మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,000 నుంచి 6,000 DSC notification వస్తుందని ఒకప్పుడు ఊహించారు. కానీ దీనిని రాష్ట్ర ప్రభుత్వం పెంచబోతుంది. 6,000 నుంచి 10,000 వరకు పోస్టులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు మనకు కొన్ని న్యూస్ పేపర్ ఎడిటోరియల్లో రావడం అయితే జరిగింది. అయితే మనం ఈ వీడియోలో ఏమేం పాసిబిలిటీస్ ఉన్నాయి 10,000 రావడానికి, అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే పాసిబిలిటీస్ ఉంది, దాని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అనేది 2028వ సంవత్సరంలో రాబోతున్నాయి. ఇంకా మనకు 3 సంవత్సరాల సమయం అనేది ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికల 2028 ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఇంకొక DSC వేస్తే పాసిబిలిటీ నెంబర్ 1, ఇంకొక DSC వేసిందనుకో ఇప్పుడు కేవలం 5,000 పోస్టులతో మాత్రమే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొక DSC వేసే అవకాశం లేదు అనుకో, ఇప్పుడు ఆల్రెడీ 5,000 పోస్టులు నింపిన తర్వాత ఒకవేళ ఇంకొక 3,000 లేదా 4,000 పోస్టులు ఉంటే వీటిని ఇంకొక 5,000 పోస్టులు ఉంటే వీటిని ఇంకొక 2028 ఎన్నికల ముందు వేయాలనుకుంటే మాత్రం ఇప్పుడు 5,000 పోస్టులతో మాత్రమే వస్తుంది. లేదు ఇంకొక నోటిఫికేషన్ వద్దు, ఆల్రెడీ ఇప్పటికే 12,000 పోస్టింగ్లు ఇచ్చేసాము, ఇంకొక బల్క్ నోటిఫికేషన్ వేస్తే మంచిగా ఉంటుందని ప్రభుత్వం ఆలోచిస్తే ఇది 10,000 వరకు కూడా 10,000 పైచిలకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మ్యాక్సిమం పాసిబిలిటీ నెంబర్ 1, ఇప్పుడు 5,000 నోటిఫికేషను, మళ్ళీ ఎన్నికల ముందు ఇంకొక 5,000 నోటిఫికేషన్ వేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మార్చిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం ప్రవేశపెట్టే పాసిబిలిటీస్ అయితే ఉంది. ఇది పాసిబిలిటీ నెంబర్ 1. ఎందుకనగా ఇప్పుడు జూన్ ఎండింగ్లో లేకపోతే జూలై ఫస్ట్ వీక్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇది ఆగస్టు వరకు ఎన్నికల కోడ్ అనేది ఉండే అవకాశం ఉంది, అవునా? అయితే దీనికంటే ముందు ఈ మార్చిలో ఈ 2 లేదా 3 రోజులలో అసెంబ్లీ సెషన్కి సంబంధించిన డేట్ అనేది రావడం జరుగుతుంది. దీనిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చివరి రోజు జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం అయితే ఉంది. 2024 మార్చిలో ప్రకటించిన విధంగానే ఈ 2025 మార్చిలో ప్రకటించే అవకాశం ఉంది. చాలామంది మదిలో మెదులుతున్న సందేహం ఏంటంటే, ఒకవేళ జాబ్ క్యాలెండర్ ప్రకటించాలంటే పోస్టులు వేకెన్సీస్ తెలవాలి కదా, మరి పోస్టెస్ వేకెన్సీస్ ఇంకా విద్యాశాఖ పంపించిందా పంపించలేదా అంటే, ఆల్రెడీ ఫిబ్రవరిలోనే టీజీపీఎస్సీ అనేది ప్రతి ఒక్క శాఖలకు కూడా లేఖలు రాయడం జరిగింది. మీ శాఖలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దానికి సంబంధించిన వివరాలు ఇవ్వండి అని రాయడం జరిగింది. ఒకవేళ లేట్ అయినా పర్లేదు, లేట్ అయినా రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో జాబుల సంఖ్య పేర్కొనకుండా, అనగా మనకు మార్చిలో పేర్కొంది కదా ఫలానా మంత్లో ఫలానా నోటిఫికేషన్ అని, ఆ విధంగా పేర్కొంటూ పోస్టుల సంఖ్య లేకుండా కేవలం నోటిఫికేషన్స్ అయితే తేదీలను ప్రకటించే అవకాశం అయితే ఉంది. మరి నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత పోస్టులను కలిపే సంఖ్య ఉంది. మరి 2025 DSC ఎప్పుడు వచ్చే అవకాశం ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాంతోపాటు పోలీస్ కానిస్టేబుల్ DSC ఈ రెండు కూడా, ఎస్ఐ కానిస్టేబుల్ DSC ఇవి రెండు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక తెలుసుకుందాం. Possibility number 1, possibility number 2. Notification అనేది ఈ బడ్జెట్ సమావేశాల్లో పేర్కొని మార్చి చివరి ఎండింగ్ వరకు కూడా ఇచ్చే అవకాశం పాసిబిలిటీ నెంబర్ 1 ఉంది. ఒకవేళ మార్చి ఎండింగ్ వరకు కనుక ఇస్తే అప్లికేషన్స్ అనేది ఏప్రిల్ నుంచి మే వరకు, ఈ మే వరకు కూడా వెళ్ళకపోవచ్చు. ఏప్రిల్ 21 లోపు, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ ఇచ్చి 21 వరకు అప్లికేషన్ ఇచ్చేసి మే ఎండింగ్లో ఎగ్జామ్ పెట్టేసి జూన్లో దానికి సంబంధించిన కీ ఇచ్చేసి లోకల్ బాడీ ఎలక్షన్స్కి పోయే అవకాశం ఉంది. ఇది పాసిబిలిటీ నెంబర్ 1. కానీ ఈ పాసిబిలిటీ నెంబర్ 1 అనేది కేవలం 30% వరకు మాత్రమే ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశం ఉంది. కారణం, ఒక 3 నెలల్లో DSC notification పూర్తి చేయాలంటే అది కొద్దిగా ఇంపాసిబుల్గానే పేర్కొనవచ్చు. ఇక పాసిబిలిటీ నెంబర్ 2 వచ్చేసి ఈ మార్చిలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఏప్రిల్ ఎండింగ్లో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ పాసిబిలిటీ నెంబర్ 1 అనేది ఇది 70%గానే చెప్పుకోవచ్చు. ఈ 70% అయ్యి ఎక్కువ మోతాదులో ఉంది. దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రొసీజర్ మే నెల మొత్తం ఇచ్చే అవకాశం అయితే ఉంది. మనకు ఆగస్టు వరకు ఎన్నికల కోడ్ ఉన్నందువలన ఇది ప్రిపరేషన్ టైంగా ఉంచే అవకాశం ఉంది. కారణం, ఎప్పటికైనా ఏ రాష్ట్ర ప్రభుత్వాలైనా సరే, దేశంలో ఎక్కడైనా సరే ఎన్నికల సమయంలో నిరుద్యోగులను బిజీగా పెట్టాలనే ప్రణాళికలను రూపొందిస్తుంది. కావున ఈ టైంలో మనం ప్రిపరేషన్ టైంలో ఉండే అవకాశం ఉంది. ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు పరీక్షలు పూర్తి కావడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ పూర్తయితే కీ అనేది మనకు ఎక్కువ మోతాదులో నవంబర్లో ఇస్తుంది. దీనికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్స్ ఉంటాయి కదా, ఈ ఫైనల్ రిజల్ట్స్ డిసెంబర్ మంత్లో ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది పాసిబిలిటీ నెంబర్ 2. దానికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జనవరి ఫిబ్రవరిలో పూర్తయితే ఫైనల్ రిజల్ట్ మార్చ్లో ఇస్తే పోస్టింగ్ అనేది జూన్లో ఇవ్వచ్చు. దాదాపు సంవత్సరం ప్రణాళిక పూర్తి చేసే అవకాశం ఉంది. అప్పుడు 2026 జూన్లో అయితే మళ్ళీ 2028లో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. మోస్ట్లీ ప్రాబబ్లీ పాసిబిలిటీ నెంబర్ 2 అనగా ఏప్రిల్ ఎండింగ్లోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మోతాదులలో ఇచ్చే notification police constable SI notification. ఇప్పటికే దాదాపు 30,000 వరకు ఖాళీలు ఉన్నట్లు మనకు సమాచారం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. కానీ దీనిలో ప్రభుత్వం అందరూ 8,000 పోలీస్ కానిస్టేబుల్ ఇస్తారని చెప్తున్నారు. ఇది ఊహాజనితమే అండి. కానీ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఉమ్మడి ఏపీలో కానీ పోలీస్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఈ 2025లో నోటిఫికేషన్ రాబోతుంది. ఇది ఏప్రిల్ లేకపోతే మేలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ నోటిఫికేషన్ ప్రొసీజర్ కూడా, దీని ఎగ్జామ్ కూడా ఆగస్టులో, ప్రిలిమినరీ ఆగస్టులో ఉండే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.